ఐక్యంగా చేసి మనం రాజకీయంగా కానీ మనం ఆర్థికంగా కానీ ఎదగాలి. మనమంటూ మనకు ఒక ఐక్యత రావాలి. ఒక రెడ్డి సంఘంలో ఏ పార్టీ ఉన్నా కూడా ఆ రెడ్డి సంఘం అంతా ఏకమై వాళ్ళని గెలిపిస్తున్నారు. మనం ఇప్పుడు ఇక్కడ విషయం ఏంటంటే పక్కా ముదిరాజులం ఏ పార్టీ ఉన్నా పర్లేదు, కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా బీఆర్ఎస్ అయినా మన ఓడు నిలబడ్డాడంటే వార్డు మెంబర్ అయినా సర్పంచ్ అయినా ఉప సర్పంచ్ అయినా మనోనికి వేసి మనం గెలిపించుకుంటూ మన కులాన్ని ముందు తీసుకుపోవాలి. అలాగే నేను 2006 నుంచి మన ముదిరాజ్ బండి సాంబన్న సర్పంచ్ కాచి రాజకీయాల్లో నేను పాల్గొంటున్నా. అప్పుడు మన ముదిరాజు ఐక్యతగా గెలిపించిండ్రు. మళ్ళా 2013 మా అన్న ఉడత సంగీత మహేందర్ను అప్పుడు గెలిపించిండ్రు భారీ మెజార్టీతో. ఈసారి మన నీలం రాజన్నను కూడా గెలిపించేదే, కొద్ది ఓట్లతోనే మిస్ అయింది. ఐక్యంగా మనం పోరాటం చేసి గెలవాలి. నేను 2019లో నేను వార్డు మెంబర్ చేసిన, ఒకే 3 ఓట్లతోని 6 ఓట్లు ఖరాబ్ అయినాయి, ఓడిపోయినా. అయినా కూడా నేను ఇక నెక్స్ట్ టైం అయినా ఖచ్చితంగా గెలవాలనుకున్నా. మళ్ళీ నాకు పిఎస్ఎస్ డైరెక్టర్ ఇచ్చిండు, అది చేసిన. కాంగ్రెస్ పార్టీ నుంచి సోషల్ మీడియాలో బాగా వర్క్ చేస్తానని సోషల్ మీడియా మండల ప్రెసిడెంట్ ఇచ్చిండు, దాన్ని చేసిన. అలాగే మళ్ళా మన బీసీ ప్రజా సంఘం నుంచి యాక్టివ్గా ఉండడని దాంట్లో కూడా మండల ప్రెసిడెంట్ ఇచ్చిండు. అలాగే ఇప్పుడు ఈరోజు నేను 4వ వార్డు మా భార్యకు వచ్చింది. 2019లో ఓడిపోయినా 3 ఓట్లతో, 6 ఓట్లు ఖరాబ్ అయినాయి, ఎవరెవరు జరిగింది. కాకపోతే ఈసారి నాకు కూడా అందరు సహకరించిండు. మా మాధవ్ కానీ మా ఉడత సీనన్న కానీ మా వార్డులో మన ముదిరాజులు నాకు ఐక్యతగా అండగా ఉంటూ గెలిపించి 251 ఓట్లు పోలైతే 211 ఓట్లు మెజార్టీతో గెలిపించింది ఈసారి, భారీ మెజార్టీతో. వాళ్ళందరికీ సీనన్న కానీ మాధవ్ కానీ మనకు సహకరించిన నా 4వ వార్డుకు ఎల్లకాలం కృషి చేస్తానని వాళ్ళందరికీ అభినందనలు తెలుపుకుంటూ, అలాగే మన వ్యవస్థాపకులు దేవేందర్ బాబా గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి.